ఇక్కడ నా ప్లేట్ చూడండి మామ, అసలు ఒకసారి నా ప్లేట్లో అయితే ఇక్కడ చూసుకోవచ్చు చికెన్ బిర్యానీ వేసుకున్నా, అండ్ అక్కడ బగారా రైస్ వేసుకున్నా, అండ్ ఇంకా గుత్తొంకాయ, అప్పడాలు అన్నిటితో నింపి పడేసా అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఆనియన్ కీరా కూడా ఉన్నాయి మన ప్లేట్లో. ఇంకా మెయిన్గా వచ్చేసి ఇక్కడ స్పెషల్ వచ్చేసి మనకు చికెన్ బిర్యానీ అండ్ గుత్తొంకాయ కూడా. థర్డ్ రౌండ్ కూడా మళ్ళీ చికెన్ బిర్యానీ వేసుకొచ్చుకున్నా. ఫస్ట్ రౌండ్ వచ్చేసి నార్మల్గా గుత్తొంకాయ, చికెన్ బిర్యానీ ఉన్న ఐటమ్స్ అన్ని వేసుకున్నా. సెకండ్ రౌండ్ వచ్చేసి మనకి సో పప్పుతో తిన్నా. సో థర్డ్ రౌండ్ మళ్ళీ చికెన్ బిర్యానీ అనమాట. ఫోర్త్ రౌండ్ వచ్చేసి మనకైతే స్వీట్ అండ్ గడ్డ పెరుగు విత్ చిప్స్ అనమాట. సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి అన్ని ఐటమ్స్ కంప్లీట్ చేసినాం. సో సెకండ్ రౌండ్ వచ్చేసి మనకు పప్పు గుత్తొంకాయ, థర్డ్ రౌండ్ వచ్చేసి మనకైతే చికెన్ బిర్యానీ. సో మళ్ళీ ఫోర్త్ రౌండ్ వచ్చేసి స్వీట్ విత్ గడ్డ పెరుగు అనమాట.
హలో మామ, మనం అయితే ఈరోజు లంచ్ చేయడానికి katriya హోటల్స్కి అయితే వచ్చేసినాం అనమాట. సో లోపల ఎలా ఉంటుంది, లోపల మొత్తం కూడా వీడియోలు అయితే చూసేద్దాం, వచ్చేయండి ఇంకా.
సో లోపలికి ఎంట్రీ ఇవ్వగానే మనకైతే సెంటర్ ఆఫ్ the attraction చూసుకోవచ్చు మామ, అద్దిరిపోయింది లొకేషన్ అయితే. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఒక వాటర్ ఫౌంటైన్ కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుందన్నమాట లుక్ అయితే. సో ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే స్వీట్ అయితే ఉంది, ఇక్కడ అప్పడాలు అయితే ఉన్నాయి, ఇక్కడైతే మనకు కీరా, లెమన్ అండ్ ఆనియన్ కావచ్చు, మిర్చి కావచ్చు, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చి చూస్తే పిస్తానా పాస్తానా కూడా ఈ ఐటమ్ పేరు కూడా తెలీదు. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే గడ్డ పెరుగు మజ్జిగ ఉంది, ఇక్కడ వైట్ రైస్ అండ్ ఇక్కడ సాంబారు, బగారా రైసు, పెరుగు, పప్పు, గుత్తొంకాయ కూర, క్యారెట్ కర్రీ, ఇక్కడ పుష్క అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అనమాట. మామూలుగా లేవు ఐటమ్స్ అయితే. ఇక్కడ ఉన్న ఐటమ్స్ మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నా ప్లేట్ చూడండి మామ, అసలు ఒకసారి నా ప్లేట్లో అయితే ఇక్కడ చూసుకోవచ్చు చికెన్ బిర్యానీ వేసుకున్నా అండ్ అక్కడ బగారా రైస్ వేసుకున్నా అండ్ ఇంకా గుత్తొంకాయ, అప్పడాలు అన్నిటితో నింపి పడేసా అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఆనియన్ కీరా కూడా ఉన్నాయి మన ప్లేట్లో. ఇంకా మెయిన్గా వచ్చేసి ఇక్కడ స్పెషల్ వచ్చేసి మనకు చికెన్ బిర్యానీ గుత్తొంకాయ కూడా అండ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నా నేను ఇంకా. సో ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే టేస్ట్ అయితే చేసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. సో ఇంకా చూసుకోవచ్చు చికెన్ బిర్యానీ కావచ్చు, ఈ ఆనియన్స్ కావచ్చు, అక్కడ గుత్తొంకాయ కర్రీలో కానీ మిక్స్ చేసుకొని తింటే ఉంది మామ. అసలు నాకైతే అసలు ఈ ఇలాంటి ఫుడ్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా తినలేదు, అంత బాగుంది, సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ విషయానికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఫారినర్సే కనిపిస్తారు నాకైతే ఎక్కువ. ఫారినర్స్ కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ. సో మొత్తం ఆఫీస్ మీటింగ్స్ అయితే చాలా పెద్ద లెవెల్లో జరుగుతాయి ఇక్కడ. ఇలాంటి హోటల్స్లో అయితే చాలా అంటే చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ అయితే జరుగుతాయి అనమాట. సో వాళ్ళ కోసం రెడీ చేసిన ఫుడ్ కాబట్టి చాలా బాగుంటది. సో ఇదైతే మనకు సెకండ్ రౌండ్ అనమాట. ఫస్ట్ రౌండ్ అయితే చికెన్ దమ్ బిర్యానీతో అయిపోయింది. సో సెకండ్ రౌండ్ వచ్చేసి మనకైతే గుత్తొంకాయ అండ్ పప్పుతో అయితే స్టార్ట్ చేసిన. పప్పు అయితే మన ఇంట్లో పప్పులానే ఉంది మామ, దాంట్లో అలా అలా నిమ్మకాయ పిండుకుంటే ఆహా ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది మామ. సో ఇంకా లేట్ చేయకుండా కుమ్మి పడేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా ఇంకా. సో ఇంకా కుమ్మి పడేయంటే మనకు తెలుసు కదా, సో లేట్ చేయకుండా ఇచ్చి పడేద్దాం ఇంకా.
ఓ నీ అబ్బా ఆపరదే.
సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది. సో మనం థర్డ్ రౌండ్లోకి వచ్చేసినాం. థర్డ్ రౌండ్ వచ్చేసి మళ్ళీ చికెన్ బిర్యానీ వేసుకొచ్చుకున్నా నేనైతే. సో అన్లిమిటెడ్గా వేసుకోవచ్చు. సో చికెన్ దమ్ బిర్యానీ అయితే వేరే లెవెల్ టేస్ట్ ఉంది కాబట్టి నేనైతే ఇంకా థర్డ్ రౌండ్ కూడా మళ్ళీ చికెన్ బిర్యానీ వేసుకొచ్చుకున్నా. ఫస్ట్ రౌండ్ వచ్చేసి నార్మల్గా గుత్తొంకాయ చికెన్ బిర్యానీ ఉన్న ఐటమ్స్ అన్ని వేసుకుని, సెకండ్ రౌండ్ వచ్చేసి మనకి సో పప్పుతో తిన్నా. సో థర్డ్ రౌండ్ మళ్ళీ చికెన్ బిర్యానీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మళ్ళీ ఇచ్చి పడేద్దాం మామా. సో ఇదైతే మనకు ఫోర్త్ రౌండ్ అనమాట. సో ఫోర్త్ రౌండ్ వచ్చేసి మనకైతే స్వీట్ అండ్ గడ్డ పెరుగు విత్ చిప్స్ అనమాట. సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి అన్ని ఐటమ్స్ కంప్లీట్ చేసినాం. సో సెకండ్ రౌండ్ వచ్చేసి మనకు పప్పు గుత్తొంకాయ, థర్డ్ రౌండ్ వచ్చేసి మనకైతే చికెన్ బిర్యానీ. సో మళ్ళీ ఫోర్త్ రౌండ్ వచ్చేసి స్వీట్ విత్ గడ్డ పెరుగు అనమాట. స్వీట్ అయితే మామూలుగా లేదు మామ. సో ఇక్కడ మీ గడ్డ పెరుగు కనిపిస్తలేదు కదా, సో చిప్స్ అని పక్కకంట కనిపిస్తుంది కదా, ఇక్కడ పెరుగు గడ్డ పెరుగు అయితే ఉంది. సో గడ్డ పెరుగు with white rice and chips తో స్టార్ట్ అయితే చేసేద్దాం. ఇంకా ఫోర్త్ రౌండ్ కూడా ఇచ్చి పడేద్దాం మామ. సో సక్సెస్ఫుల్ గా మనం నాలుగు రౌండ్లు అయితే కంప్లీట్ చేసుకొని ఇచ్చి పడేసినామని చెప్పాలి. సో టేస్ట్ విషయానికి కొత్త అద్దిరిపోయింది. సో ఇంకా అలా అలా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా hotel చూడడానికి అయితే వెళ్ళిపోతున్నా నేను. సో హోటల్లో అక్కడక్కడ చూసుకోవచ్చు మంచి మంచి పెయింటింగ్స్ అయితే ఉన్నాయి మామ, అవన్నీ కూడా మీకు చూపిస్తా వచ్చేయండి ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు the lord Buddha wig statue అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా మంచి మంచి పెయింటింగ్స్ అయితే ఉంటాయి ఇలాంటి పెద్ద పెద్ద హోటల్స్లో. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఒక హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అనమాట. సో ఇక్కడ కూడా ఎవరిదో పెయింటింగ్ ఉంది. సో ఇతను ఎవరో కూడా నాకు తెలియదు, బట్ ఇలాంటి పెద్ద పెద్ద రెస్టారెంట్లో హోటల్స్లో అన్ని హ్యాండ్ మేడ్ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఒక గుట్ట, దానిపైన ఒక పెద్ద బండ. సో మంచి హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అనే చెప్పాలి ఇదైతే. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే ఒక కోట అండ్ ఒక అంటే ఒక ఊరు బయట ఒక కోట, దాని మీద ఒక ఫ్లాగ్, ఇదంతా హ్యాండ్ మేడ్ పెయింటింగ్స్ అనమాట. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. So see in the next video guys, thank you for watching మామా.